ముఖ్యంగా ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలు హైదరాబాద్ ప్రజలు గమనించాలి రేవంత్ రెడ్డి ఇలా రేపు ఏమంటాడు జూబ్లీ హిల్స్ గెలిస్తే నేను బస్తీ దావా అటుకెక్కించిన మందులు లేవు పరీక్షలు లేవు సిబ్బంది లేరు జీతాలు లేవు అయినా జూబ్లీ లో నాకే ఓటేషన్ అంటాడు ఇలా జూబ్లీ హిల్స్ లో మీరు కర్రు కాల్చి వాత పెట్టండి అప్పుడైతే బస్తీ దవాఖానలు మెరుగుపడతాయి బస్తీ దావాఖానాలకు మందులు వస్తాయి పరీక్షలు జరుగుతాయి ఆ సిబ్బందికి జీతాలు వస్తాయి అంటే ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని మనం ఎత్తి చూపాలంటే జూబ్లీ హిల్స్ ప్రజలు దీని మీద మంచి నిర్ణయం తీసుకోవాలి ఈ హైదరాబాద్ ప్రజలు కూడా ఉండే మీ మీ బంధువులకు దోస్తులకు చెప్పి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠ చెప్పే విధంగా హైదరాబాద్ జంట నగరాల ప్రజలందరూ కూడా ఊనుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎందుకంటే ఇలా స్పష్టంగా అర్థమైతా ఉంది ఏ విషయంలో చూసినా కూడా మళ్ళా నల్ల బిల్లులు మోపైనాయి మళ్ళా కరెంటు బిల్లులు పెద్ద పెద్దవి వస్తున్నాయి ఇవాళ నల్ల బిల్లులు కూడా విపరీతంగా పెంచుతున్నారు ఇరవై వేల లీటర్ల వరకు ఉచితంగా కేసీఆర్ ప్రభుత్వం నీళ్లు ఇచ్చింది ఇంటింటికి మళ్ళా పొడుగు పొడుగు నల్ల బిల్లులు పంపుతున్నారు బిల్లులు పంపుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు ప్రజల సేవలు తగ్గిపోయినాయి బిల్లులు మాత్రం పెరుగుతా ఉన్నాయి ప్రజలు వీటన్నిటిని కూడా గమనించాలని చెప్పి కోరుతున్నాం రేవంత్ రెడ్డి కూడా మేము కోరేది ఒక్కటే కిట్టి నిండడం గురించి కాదు కిట్ల గురించి ఆలోచించు బస్తీ దోఖాల గురించి రివ్యూ చేయి మందుల సరఫరా పునరుద్ధరించు కేసీఆర్ కిట్టు పేరు మారుస్తాను పేరు మారుస్తే నేర్చుకొని ఇందిరాగాంధీ పేరు పెట్టుకుంటావు నీ పేరు పెట్టుకుంటావు రాజీవ్ గాంధీ పేరు పెట్టుకుంటావో పెట్టుకో కానీ గరీబోలకు మాత్రం కిట్లు సప్లై వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను